అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నమస్తే అండి, Arunasiva YouTube channel స్వాగతం. యూట్యూబ్ ఛానల్ మనం ఈరోజు శ్రీ హనుమాన్ వారి పారాయణ అనేది మనం చేసుకున్నామండి. గత రెండు వారాలుగా ఐదు అధ్యాయాల వరకు పారాయణ చేసుకోవడం జరిగిందండి. ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఈ నాలుగు అధ్యాయాల పారాయణ అనేది ఈరోజు చేద్దాము. శ్రీ ఓం శ్రీ మహాగణాధిపతి నమః. వక్రతుండ మహాకాయం కోటిసూర్య సమప్రభం కురు నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యే సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. మహాగణపతి వారికి పాదాలకు నమస్కారం చేసుకుంటూ గురుదేవుల వారికి, అలాగే సద్గురు సాయిబాబా వారికి, రమణ మహర్షి స్వామి వారికి, దత్తాత్రేయ స్వామి వారికి పాదాలకు నమస్కారం చేసుకుంటూ ఈరోజు మనం శ్రీ సీతారామ లక్ష్మణ హనుమ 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 హనుమంతుల వారు సీతాదేవి వారిని అన్వేషిస్తూ లంకానగరం ప్రవేశిస్తారు సముద్రం దాటుకుంటూ. మనం ఫస్ట్ అధ్యాయంలో సముద్రం దాటడం పారాయణ చేసామండి. తర్వాత రెండు, మూడు, నాలుగు, ఐదు అధ్యాయము ఆయన అంతఃపురం వెళ్ళి అంతా చూడడం చూసాం. ఇప్పుడు రావణుడి వారి భవనంలో ప్రవేశించడం అనేది ఆరు ఏడు అధ్యాయాల కానించి మనం పారాయణం కంటిన్యూ చేసుకుందాం. ఈరోజు మనం భగవాన్ శ్రీ హనుమాన్ వారి పాదాలకు నమస్కారం చేసుకుంటూ హనుమంతు హనుమంతుల వారు ఎక్కడుంటే అక్కడ పీడలు తొలగిపోతాయి, ధైర్యం ముందుకు ధైర్యంతో ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్తారు. చీకట్లో ఒక వెలుగు లాంటి ఆయన ప్రకాశం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. చిన్నపిల్లల కాడి నుంచి పెద్దల వరకు ఎవరైనా సరే హనుమంతుల వారు అంటే ఆయన ఎంతో మనకి అండగా నిలుస్తారు. ప్రతి ఒక్కరికి, ప్రతి భక్తునికి ఎంతో ధైర్యాన్ని ఇస్తారు. హనుమంతుల వారు రావణ రావణుని భవనంలో ప్రవేశించడం, కామరూపం ధరించి హనుమంతుల వారు చాలా నేర్పుగా మళ్ళీ లంకలో ప్రవేశించారు. అంటే సూక్ష్మరూపం అనండి. ఈసారి ఆయన రావణుని భవనంలోకే వెళ్ళారు. ఆ భవన ప్రాకారం సూర్యబింబంలా మెరుస్తుంది. అడవికి సింహం సింహాలలాగా ఘోర రాక్షసుల భవనానికి కాపలా ఉన్నారు. ఆ భవనంలో వెండివి, బంగారువి తోరణాలు ఎన్నో ఉన్నాయి. గొప్ప గొప్ప ద్వారాలను అనేకం అనేకం అక్కడ ఉన్నాయి. గుర్రా గుర్రా గుర్రాలకి, ఏనుగులకి, రథాలకి అమాత్యులు అనేకులు భవనం చుట్టూ ఉన్నారు. వారు పులితోలుతోనూ సింహాల తోలుతో నిర్మించిన కవచాలు తొడుక్కొని ఉన్నారు. రథచక్రాల ధ్వని చిత్ర విచిత్రంగా వినబడుతోంది హనుమంతుల వారికి. ఆ భవనంలో గొప్ప గొప్ప ఆసనాలు ఎన్నో ఉన్నాయి. అన్నీ బంగారంతో చేసి వాటికి రత్నాలు పొదిగారు. ఎన్నో జాతుల పిట్టలున్న అక్కడ వేల ఎన్నో జాతుల పిట్టలను అక్కడ వేల కొద్దీ ఉన్నాయి. ఎక్కడ చూసినా చక్కని స్త్రీల స్త్రీలు అనేక మంది ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా రక్త రక్తపు రాక్షస రాక్షస పురుషులు ఎక్కడికి వెళ్ళినా సారండి ఎక్కడికి వెళ్ళినా రాక్షస పురుషులు అప్రమత్తులై ఉన్నారు. ఆ ఆ స్త్రీల భూషణ ధ్వనులు సముద్ర ఘోషలా వినిపిస్తున్నాయి. అంతటా అగరుధూపాలు గుబాళిస్తున్నాయి. బేరీ మృదంగ ధ్వనాలు, శంకార శంకారావాలు శ్రవణను కలిగిస్తున్నాయి. ఆ భవనంలో ఎల్లప్పుడూ శివపూజ జరుగుతూ ఉంటుంది. హోమాలను జరుపుతూ ఉంటారు. హనుమంతుల వారు ఆ భవనంలోకి ఆ భవనం లంకాపట్నానికి ఆభరణంగానే కనబడింది. హనుమంతుల వారు అంగుష్ట మాత్రుడై ఎవరికీ కనబడకుండా రావణుని వారి దగ్గర కూడా నిర్భయంగా తిరుగుతూ ఆ భవనం అంతా వెతికాడు. అయ్యో, ఎంత వెతికినా నాకు సీతమ్మ వారు కనబడకుండా ఉంది. ఆమెను ఎక్కడ కట్టి పడవేశారా? ఏకాంత స్థలంలో ఉంచారా? అయ్యో, ఎప్పుడు ఆమెను నేను చూసి ఎరగనే, గుర్తించడం ఎలా? ఇంగితాకార చేష్టల వల్ల తప్పు ఏమైనా ఇంగితాకార చేష్టల వల్ల తప్ప నేనే నేనేమని తెలుసుకోవాలి అనుకుంటూ ఖచ్చితంగా ఆయన నిర్భయంగా భవనం అంతా గాలించారు. ఆ తర్వాత ఆయన మంత్రి ప్రహస్తుని నివేశనము, కుంభకర్ణ, విభీషణుల మందిరాలని వెతికారు. మహోదరుడు, విరూపాక్షుడు, విద్వు విరూపాక్షుడు, విద్వుజీహుడు, విద్యున్మాలి, వజ్రద్రష్టుడు, శకుని, సారణుడు, ఇంద్రజిత్తు మొదలైన వారి భవనాలు కూడా వెతికాడు. వాటిల్లో అనంతమైన వైభవమే కానీ ఆయనకు సీతాదేవి అమ్మవారు కనబడలేదు. ఇవన్నీ చూసి చివరకు హనుమంతుల వారు మళ్ళీ రావణాసురుల వారి భవనంలోకి ప్రవేశించారు. నానావిధ ఆయుధాలు ధరించి మిడిగుడ్లతో వికటంగా ఉన్న రాక్షస స్త్రీలు ఎందరో అక్కడ అక్కడ వంతులు వేసుకొని కాపలా కాస్తున్నారు. తీర్ణాయుధాలు ధరించిన మహాకాయులైన రాక్షసులు కూడా అక్కడ చాలామంది కాపున్నారు. అక్కడ తెల్లనివి ఎర్రనివి గుర్రాలు చాలా ఉన్నాయి. ఏనుగులున్న అక్కడ అసంఖ్యాకంగా ఉన్నాయి. అవన్నీ ఉత్తమ జాతికి చెందినవి. అవి ఐరావతానికి ఏమాత్రం తీసిపోనివి. వాటికి యుద్ధ శిక్షణ కూడా చక్కగా ఇచ్చారు. అక్కడ కాపలా ఉన్న రాక్షస వీరులు రత్నాలు పొదిగిన బంగారు ఆభరణాలు, అందమైన వస్త్రాలు ధరించి ఉన్నారు. ఆ భవనం చుట్టూ లతా మండపాలు ఎన్నో ఉన్నాయి. చిత్రశాలలు, క్రీడా మందిరాలు, రతిగృహాలు, పగ పగలు వినోదాలతో పొద్దుపుచ్చడానికి తగ్గ ఇళ్ళు ఎన్నో ఉన్నాయి. ఎక్కడ చూసినా రత్నాలతో నిధులతో నిండిన నిజంగానే అది మహేంద్రుని భవనంలా ఉంది. అక్కడ శయ్యలు, ఆసనాలు, పాత్రలు అన్నీ బంగారపువే. మధుర పాత్రలు మధుర పాత్రలు అంతటా సిద్ధంగా ఉన్నాయి. చందన దో ధూపాలు, అగరధూపాలు సర్వత్రా గుబాళిస్తూ ఉన్నాయి. అక్కడ పూలు, పూలదండలు కుప్పల తెప్పలుగా ఉన్నాయి. అక్కడ దీపాలన్నీ పరిమళ తైలాలతోనే వెలుగుతున్నాయి. కుబేరుని ఐశ్వర్యం అంతా అక్కడే స్థిరపడినట్టుంది. అక్కడి స్త్రీల నుపూర నుపూర ధ్వనులు, మొలనూళ్ల చప్పుళ్ళు, మధ్యల ధ్వనులు కలిసి చాలా హృదయ హృదయాంగంగా ఉన్నాయి. అక్కడ స్త్రీల నుపూర ధ్వనులు నుపూర ధ్వనులు మొల మొలనూళ్ల చప్పళ్ళు, మధ్యల ధ్వనులు కలిసి చాలా హృదయంగా హృదయంగం హృదయంగమంగా హృదయమం హృదయంగమంగా ఉన్నాయి. వైడూర్యమణులు పొదిగిన బంగారు కిరీటాలతో, మెరుపు తీగలతోనూ రావణ రావణాంతః పురం చాలా చక్కగా ఉంది. రావణు వారి అంతఃపురం చాలా చక్కగా ఉంది. అక్కడ గృహాలతో గృహాలలో ప్రతిదానికి అవాంతర గృహాలు ఉన్నాయి. ప్రతిదానికి ప్రత్యేక ఐదు శాలలు ఉన్నాయి. ప్రతి గృహానికి పైన చంద్రశాలలు కూడా ఉన్నాయి. అవి ధనకనక రత్న రాసులతో నిండి ఉన్నాయి. వాటన్నిటినీ రావణ రావణుడు కుబేరుణ్ణి ఓడించి తెచ్చినవే. మయుడు ఆ గృహాలన్నీ చాలా ప్రయత్నం చేసి నిర్మించాడు. తర్వాత పవనపుత్రుడు వారిని చూసిన పుష్ప విమానం అవి చూశాక పుష్ప విమానం చూశారు హనుమంతుల వారు. దానికి సాటి దానికి సాటి నగర సౌందర్యం మరొకటి లేదు. అదంతా బంగారు ముద్ద, అదొక పెద్ద మేఘంలా ఉన్నది. రావణు వారి రూపానికి, శక్తికి, తేజస్సుకు, వైభవానికి సర్వవిధాలా అది తగి ఉంది. ఎక్కడ చూసినా రత్నకాంతులతో మెరిసిపోతున్న ఆ విమానం భూతలానికి దిగి వచ్చిన స్వర్గంలా ఉంది. రకరకాల వృక్షాలతోనూ వాటి పుష్పాలతో నిండి ఉన్న పర్వత శిఖరంలాగా అది తేజరిల్లుతో తేజరిల్లుతోంది. హంసలు మోయుచున్న సుకృతాత్ముల విమానంలాగా కూడా మెరుస్తోంది మెరుస్తోంది అది అది రంగురంగుల ధాతువులతో విచిత్ర చిత్ర విచిత్రంగా ఉన్న పర్వత శిఖరంలాగా, చంద్రుడు తక్కిన గ్రహాలకు నక్షత్రాలు నిండి ఉన్న ఆకాశంలాగా, రంగురంగుల మేఘాల రాశిలాగా ఉన్నది. ఆ విమానంలో సప్త ఆ విమానంలో సమస్త పర్వతాల్లోనూ భూమండలం అంతా చిత్రీకరించారు. ఆ పర్వతాలన్నీ అనేక జాతుల వృక్షాలతో నిండి ఉన్నట్లుగా చిత్రీకరించారు. ఆ వృక్షాలన్నీ విరబూసినట్లుగా చిత్రీకరించారు. ఆ పూలన్నీ రేకులతోనూ కింజలాల్క కింజలాల్కలతోనూ చాలా రమ్యంగా చిత్ర ఉన్నట్లు చిత్రించారు. కలువలతోనూ తామర పూలతోనూ నిండి ఉన్న చెరువులను చిత్రించారు. ఆ పద్మాలలో కేసరాలు దిట్టంగా చిత్రించారు. అక్కడ అడవులను చిత్రించారు. హనుమంతుల హనుమంతుల వారు ఇలాగా రత్నకాంతులతో మెరిసిపోతూ మేడల కంటే ఎత్తుగా ఉన్న ఆ పుష్ప విమానాన్ని చూశారు. ఆ పుష్ప విమానంలో వైడూర్యాలతో చెక్కిన రకరకాల పిట్టలున్నాయి. వెండితోనూ పగడాలతోనూ చెక్కిన పిట్టలును ఉన్నాయి. వివిధ రకాల రత్నాలతో చెక్కిన రంగురంగుల పాములు ఉన్నాయి. మణులతో చెక్కిన గుర్రాలను అందులోనూ ఉన్నాయి. అందులో కొన్ని పక్షులు బంగారంతోనూ పగడాలతోనూ చెక్కినవి ఉన్నాయి. వాటికి రెక్కలు కొంచెం వంగినట్లుగా నిర్మించారు. అవి సాక్షాత్తు మన్మథ పరివారం లాగా మెరుస్తున్నాయి. ఒక చోట చెరువులో లక్ష్మి తామర పువ్వుల మీద కూర్చొని ఉన్నట్లు చిత్రీకరించారు. ఆమె చేతుల్లో తామర పువ్వులు ఉన్నాయి. ఆమె అటు ఇటు తొండాలతో కలువ పువ్వులు పెట్టుకొని ఏనుగులు నిల్చొని ఉన్నాయి. హనుమంతుడు హనుమంతుల పుష్ప విమానం వెతికారు. మళ్ళీ లంక అంతా తిరిగారు. కానీ సీత జాడ అనేది కనబడలేదు. ఆయన చాలా అప్పుడు ఆయనకి చాలా విచారం కలిగినది. హనుమంతుల వారు నిద్ర నిద్ర ముద్రితలైన రావణ పత్నులను చూడడం. రావణుని భవనం అర్ధ యోజన యోజన వెడల్పు, యోజనం పొడవు ఉంది. దానిలో ఎన్నో మేడలున్నాయి. సీతమ్మ వారి కోసం హనుమంతుల వారు ఆ భవనం అంతా తిరిగారు. గొప్ప గొప్ప ఆయుధాలు ధరించి మహావీరులైన రాక్షసులు ఆ భవనానికి కాపలా ఉన్నారు. రావణుని పెళ్లి చేసుకున్న రాక్షస స్త్రీలు అవక్ర పరాక్రమంతో యుద్ధాలు చేసి తెచ్చిన అవక్ర పరాక్రమంతో యుద్ధాలు చేసి తెచ్చిన రాజకన్యలు ఆ భవనంలో ఎందరో ఉన్నారు. అది మొసళ్ళు, తిమింగలాలు, మహా మహా మహామహ మహామత్స్యాలు నిండి ఉన్న సముద్రంలో సుడిగాలి విసురుతున్న విసురుతున్నప్పుడు ఎలా ఉంటుందో అలా అల్లకల్లోలంగా ఉంది. కుబేరుని ఐశ్వర్యం, మహేంద్రుని సంపద కలిపితే ఎంత ఉంటుందో అంతకంటే ఎక్కువ ఐశ్వర్యలక్ష్మి రావణు వారి ఇంట ఉన్నది.
ఆ భవనము మధ్యస్థంగా ఉంటుంది. ఆ ఆ భవన ఆ భవనము మధ్యస్థంగా ఉంది పుష్పకం పుష్పకం రావణుని రావణుడు వారు కుబేరుణ్ణి జయించి అది తీసుకువచ్చారు. హనుమంతుడంతా మళ్ళీ వెతికి హనుమంతు హనుమ హనుమంతుడు అంతా మళ్ళీ వెతికి చివరికి రావణుడు నివసించే ఇంట్లో ప్రవేశించాడు. అది రావణుని ప్రియురాలులాగా ప్రియురాలులాగా ఉంది. దా దాని చెడి మణులతో నిర్మించారు. దాని కిటికీలు బంగారంతో చేసి రత్నాలు పొదిగారు. నేల అంతటా తెల్లని స్ఫటిక శిలలు అతికారు. ఆ ఇంటి స్తంభాలు ముత్యాలతోనూ పగడాలతోనూ వెండితోనూ బంగారంతోనూ నిండి ఉన్నాయి. ఇల్లంతా రత్న కంబళ్ళు పరిచారు. అక్కడ స్పర్శ, రూప, శబ్ద, రస, గంధాల వల్ల హనుమంతుని జ్ఞానేంద్రియాలైన త్వక్ష త్వక్ష త్వక్షక్షు శ్రోత్ర జిహ్వ ఘ్రాణాలైదు తృప్తి పొందాయి. అది చూసి ఆయన స్వర్గమా లేక దేవలోకమా, అమరావతి నగరమా, బ్రహ్మలోకమా అని అబ్బురపడ్డారు. అక్కడ దీపాల కాంతితోనూ రావణుని వర్చస్సుతోనూ ఆభరణాలతో నిగలతో నిగనిగలతోనూ ఆ చోట అంతా దేదీప్యమానంగా మెరిసిపోతోంది. ఆ ఇంట్లో రత్న కంబళ్ళ మీద వేల కొద్దీ సుందరాంగనలు పడుకొని నిద్రిస్తూ ఉన్నారు. వారందరూ రంగురంగుల బట్టలు కట్టుకొని ఉన్నారు. రకరకాల పూలమాలలు ధరించి ఉన్నారు. మద్యపానం చేసి బాగా మదించి రతిక్రియలో అలసిపోయి ఉన్నారు. వారందరూ తామర కొలంలో హంసలు నిద్రిస్తుంటే ఎలా ఉంటుందో ఆ యువతలతో ఆ ఇల్లు అలా ఉంది. సూర్యోదయం కాగానే వికసించి మళ్ళీ రాత్రి కాగానే ముకుళించిన పద్మాల్లా ఉన్నాయి వారి ముఖాలు. శరత్కాలంలో నక్షత్రాలతో నిండి ఉన్న ఆకాశంలాగా ఆ ఇల్లు ఆ తరుణి తరుణీలతో నిండి తేజస్వంతంగా ఉంది. రావణుల వారు వారందరికీ మధ్యగా పడుకొని నిద్రిస్తున్నాడు. అతను సరిగా చుక్కల్లో చంద్రుడున్నట్టు హనుమంతుల వారు పుణ్యశేషంలో భూమి మీద పడ్డ నక్షత్రాలన్నీ ఈ స్త్రీలై కాబోలు నన్ను అనుకున్నారు. ఆ స్త్రీల రంగు, కాంతి, నైర్మ నైర్మల్యము సరిగా నక్షత్రాల రంగు, కాంతి, నైర్మల్యం లాగానే ఉన్నాయి. మధురపానం వల్ల, అతిరతి క్రీడ వల్ల, వివసాలు కావడం వల్ల ఆ స్త్రీల ఆభరణాలు, దండలు ఎగుడు దిగుడుగా పడి ఉన్నాయి. కొందరి స్త్రీల బొట్లు చెరిగిపోయాయి. కొందరి అందెలు పిక్కల దాకా ఎగబాగాయి. కొందరు పరి హారాలు పక్కకు వేలాడుతున్నాయి. కొందరి ముత్యాల హారాలు తెగిపోయి ఒంటి నిండా పడి ఉన్నాయి. కొందరి వస్త్రాలు తొలగి ఉన్నాయి. కొందరు మొర నూళ్ళు తెగిపోవడం వల్ల నిద్రిస్తున్న ఆడుగుర్రాలా ఉన్నారు. కొందరు స్త్రీలు మణి కుండలాలు ధరించి ఉన్నారు. వారు ధరించిన పూలమాలలు బాగా నలిగిపోయి ఉన్నాయి. వారు అడవిలో ఏనుగులు నిలిపివేసిన పూలతీగల్లా పడి ఉన్నారు. కొందరు స్త్రీలు పెద్ద పెద్ద ముత్యాల హారాలు వేసుకున్నారు. నిద్రలో ఆ ముత్యాలు వారి శరీరం గుండె మీద చేరి నిద్రిస్తున్న తెల్లని హంసల్లా ఉన్నాయి. కొందరు ధరించిన వైడూర్య హారాలు కదంబ పక్షులు నిద్రిస్తున్నట్టుగా ఉన్నాయి. మరికొందరు వేసుకున్న హేమసూత్రాలు చక్రవాక పక్షుల్లా ఉన్నాయి. విశాల జగనాలతో వారు హంసలు చక్రవాకాలు నిండి ఉన్న ఇసుక తిన్నులతో మెరుస్తున్న నదుల్లా ఉన్నారు. సురత క్రీడలతో కొందరు భూష భూషణాలు జారిపోయిన మృదువైన అంగాల మీద కుచాల మీ అంగాల మీద కుచాల మీద భూషణాల ఒత్తిడి వల్ల కలిగిన చొక్కులు కలిగిన నొక్కులు వారి శరీరం మీద ఇంకా భూషణాలు ఉన్నట్లే తోస్తున్నాయి అని హనుమంతుల వారు ఆయన ఈ సుందరకాండ పారాయణలో తెలియజేశారండి అక్కడ ఉన్న పరిస్థితిని. కొందరి ముఖాల మీద పడి ఉన్న చీర కొంగులు వారి నిట్టుపుర నిట్టూర్పులతో ఎగిరెగిరి పడుతున్నాయి. మరికొందరు పైట కొంగులు వారి మొగాల మీద పడి నిష్ఠూర్పుల నిట్టూర్పులతో జెండాలాగా రెపరెపలాడుతున్నాయి. అలాంటి నిట్టూర్ నిట్టూర్పుల గాలి రావణుణ్ణి మెల్లిగా సేవిస్తున్నట్టుంది. మత్తులో నిద్రలోనూ ఉన్న స్త్రీలు కొందరు రావణుని ముఖాలే అన అనుకొని పక్కనున్న ఆ సవతల ముఖాలు ముద్దు పెట్టుకుంటున్నారు. వారిలో కొందరు తమ చేతులు, కొందరు చీరల దిళ్ళు ఉంచుకొని నిద్రిస్తున్నారు. ఒకరి గుండెల మీద ఒకరు మరొకరు పడుకొని నిద్రిస్తున్నారు. దాని మీద చేయి దాని మీద చేయి వేసుకొని ఈ గుండెల మీద చేయి వేసుకొని ఇంకో ఆమె పడుకుంది. దాని మీద నడుము మీద శిరసు ఉంచుకొని మరొక మరొక ఆమె పడుకున్నది. దా శరీర భాగం మీద తల ఉంచుకొని ఇంకో ఆమె నిద్రిస్తుంది. మొత్తానికి ఒకళ్ళ మీద ఒకళ్ళు చేతులు వేసుకుని ఉండడం వల్ల వారందరూ దండగుచ్చిన తామర పువ్వులా ఉన్నారు. వారందరూ ఇలాగా కళాపులకంగా పడుకొని ఉండడం వల్ల ఏ చెయ్యి ఎవరిదో, ఏ నగ ఎవరిదో, ఏ వస్త్రం ఎవరిదో చెప్పడానికి వీలు లేకుండా ఉంది. రావణ వాడు గాఢ నిద్రలో ఉండడం వల్ల జా జాజ్వల్య మౌనంగా ఉన్న దీపాలన్నీ ఆ సుందరాంగుల రెప్పవేయకుండా చూస్తున్నట్లు నిశ్చలంగా వెలుగుతున్నాయి. వారిలో రాజకన్యలు ఉన్నారు, దేవతా స్త్రీలు ఉన్నారు, గంధర్వ గంధర్వాంగులు ఉన్నారు, గంధర్వాంగనులు ఉన్నారు, రాక్షస కన్యలు ఉన్నారు. వారందరినీ రావణుడి వారు యుద్ధంలో పట్టుకొని తెచ్చారు. వారిలో కొందరు రావణుడిని స్వయంగానే మోహించి వచ్చారు. కేవలం సీత తప్ప తక్కిన స్త్రీలందరూ పరాక్రమశాలి అయిన రావణుని ప్రేమించే వచ్చారు. వారిలో అన్యుల మీద ప్రేమ గలది ఒక వారిలో అన్యుల మీద ప్రేమ గలది ఒక ఆమె కూడా లేదు. అందులో ఒకేమ అయినా ఇతరుని భార్య కాదు. అందులో ఒక ఆమె అయినా ఇతరుని భార్య కాదు. వాళ్ళలో కులహీనులు కురూపులు లేరు. చాతుర్యము ఎరుగనిది, సౌందర్యానందాలు లేనిది కూడా లేదు. వారి నందరినీ చూసి హనుమంతుల వారు, ఈ స్త్రీలందరూ రావణుడితో ఉన్నట్లే సీత రామునితో ఉంటే ఎంత బాగుండేదో అనుకున్నారు. అయ్యో తర్వాత అయ్యో సీతాదేవి అమ్మవారు చాలా గుణవంతురాలే, ఆమెను కూడా ఈ రావణుని పట్టి తెచ్చాడే అని కూడా ఆయన కొద్దిసేపు విచారించారు. మనం ఈరోజు పారాయణలో శ్రీ హనుమంతుల వారి మనం ఆయన సుందరకాండ, శ్రీరాముల వారి రామాయణంలో సుందరకాండ అధ్యాయం. హనుమంతుల వారు లంకా నగరం వెళ్ళి రామ రావణాసురుడు వారి భవనంలో ప్రవేశించి అక్కడున్న అంటే ఆయన సూక్ష్మరూపం ధరించి ఆ ఇంద్రభవనంలో ఇంద్రభవనం లాంటి భవనంలో ప్రవేశించి అక్కడున్న పరిస్థితి అంతా మనకి ఈరోజు ఈ అధ్యాయంలో వివరించారు. ఇంకా సీతమ్మవారి జాడ అనేది రామ రా స్వామి ఆంజనేయ స్వామి వారికి తెలియలేదు. ఆంజనేయ స్వామి వారు కూడా సీతమ్మ వారు రాముల వారు కలిసి ఉంటే బాగుండేది, సీతమ్మ వారు ఇక్కడ ఎక్కడున్నారు అని ఆయన కొద్దిగా మనస్తాపం చెందుతూ ఉన్నారు. అధ్యాయం ఆఖరిలో తొమ్మిదో అధ్యాయం పదో అధ్యాయం కాడి నుంచి మనం రేపు వారం మనం పారాయణ చేసుకుందామండి. శ్రీరామ జై రామ జై జయ రామ జై శ్రీరామ్. రాముల వారి అనుగ్రహం, సీతమ్మ దేవి అమ్మవారి అనుగ్రహం, లక్ష్మణుల వారి అనుగ్రహం, వీరందరి సహితంగా ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు పారాయణలో సుందరకాండలోని ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది నాలుగు అధ్యాయాలు మనం తెలుగులో పారాయణ చేసుకున్నామండి. ఈ సుందరకాండ పుస్తకం అనేది పారాయణ గ్రంథం రోహిణి పబ్లికేషన్స్. ఈ గ్రంథం వచ్చేసి రెండు వందల నలభై రూపాయలండి. రచన భాషా ప్రవీణ శ్రీరామరక్షా స్తోత్ర ప్రచారకులు బ్రహ్మశ్రీ పురాణ పండ శ్రీచిత్ర గారు రచన చేశారు. ఈ సుందరకాండ పారాయణ అనేది ప్రతి ఒక్కరూ ఈ పుస్తకం కొని ఇంట్లో ఉంచుకొని ప్రతి మంగళవారం కొన్ని పేజీలు చదివితే వారికి గ్రహపీడలు అనేవి తొలగిపోయి మంచిగా ముందుకు వెళ్ళడానికి హనుమంతుల వారు ఎంత ధైర్యంతో మన సముద్రాన్ని దాటారు, అసలు అక్కడ పరిస్థితులు, రావణాసురుడి పరిస్థితి ఏంటి, ఎంత వైభవం గల రావణాసురుడు వారు ఆయన పతనం అయిపోయారు ఆఖరికి అనేది మనం ఎంత డబ్బున్నా ఎంత ఇప్పుడు ఆయన గురించి ఈ అధ్యాయంలో వర్ణిస్తుంటే మనకు ఆశ్చర్యం వేస్తుందండి. మనం కొంత బంగారం కలిగి ఉంటేనే మానవులు ఎంతో సంతోషిస్తారు. కానీ ఆయన భవనాల్లో కిటికీలు, తలుపులకి, స్తంభాలకి కూడా రత్నాలు, భవనాలు, మన బంగారం అనేది పొదిగి ఉంచి ఒక మహా గొప్ప భవనంగా మన ఆంజనేయ స్వామి వారు దాని గురించి మనకు వర్ణించి వివరించారు. ఆయన మనం ఈరోజు ఒక విషయం ఏంటంటే అండి, భగవంతుడు భక్తి అనేది ఒక దీపంలాగా మనం భావించాలి. భగవంతుడే అన్నీ చేస్తాడు అనుకోవడం చాలా పొరపాటు. ప్రతి ఒక్కరు ఎవరైనా సరే, ఏ మతంలో అయినా ఎవరైనా సరే, భగవంతుడు అనేది ఒక దీపం. ఆ దీపం అనేది మన చీకట్లో వెలుగు అనేది చూపిస్తుంది. ఆ వెలుగుతో మనం అన్ని పనులు చేసుకోగలుగుతాం చక్కగా. కానీ ఆ దీపం గాలికి ఆరిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. అలాగే మనిషిలో భక్తి కూడా ఆ దీపంలో ఉన్న ఒత్తిలాగా ఎప్పుడు చక్కగా వెలుగుతూ ఈ ప్ర ప్రతి ఒక్కరికి మార్గదర్శకంగా ఉండాలి, జ్యోతిలాగా అని ప్రతి ఒక్కరూ కోరుకోండి. ఎందుకంటే భక్తి అనేది ఒక జ్యోతి స్వరూపంగా అందరికీ వెలుగునివ్వాలి. కానీ ఆ వెలుగులో మనం మన జీవితాన్ని, మన కా మన జీవన అవసరాలని మనం చదువుకోవాలి. అంతేగాని అందుకనే పెద్దలు ఏమంటారంటే, దీపం ఉండగానే ఇల్లు చదువుకోండి అని ఇల్లు చదువుకోవాలంటారు. దానికి ఈ వివరాలు అనేది కరెక్ట్గా సరిపోతాయి. ఎందుకంటే మనం వెలుగుంది కదా అంటే మనం ఏ నిమిషానైనా సరే, ఏ గాలి, ఏ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా సరే దీపం అనేది కొండెక్కచ్చు. అలాగే ఏంటంటే మనలో ఉన్న జ్ఞానజ్యోతి అంటే భక్తి మార్గాన్ని ఎప్పుడు నింపుకోవాలి. అది ఎప్పుడూ వెలుగుతూనే ఉండాలి మన శరీరంలో. మన జ్యోతి జ్ఞానజ్యోతిగా మన దగ్గర ఎప్పుడూ ఉండాలి. అది మన జీవితాన్ని నడిపించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పుడు పెద్దలు తెలియజేస్తుంది మామూలుగా తెలియజేయలేదు కదండి. ఇప్పుడు నేను తెలుసుకొని పారాయణలు మీకు ఎలా తెలియజేస్తున్నానో ఇవన్నీ మనం కొన్ని వేల వందల సంవత్సరాల నుంచి పెద్దలందరూ తెలియజేస్తున్నవే. కానీ అవి మనం మననం చేసుకుంటున్నాం, తిరిగి మళ్ళీ మనం గుర్తు తెచ్చుకొని చదువుకుంటున్నాం. కాబట్టి ఈ పారాయణలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆ సీతారామ లక్ష్మణ సహిత హనుమంతుల వారి అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పారాయణలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ప్రజలందరికీ హనుమంతుల వారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం వచ్చే మంగళవారం పారాయణలో మళ్ళీ పాల్గొందాం. అలాగే గురువారం షిరిడి సాయిబాబా వారి పారాయణలో మనం గురువారం సాయంత్రం పారాయణ అనేది చేద్దామండి. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ మంచి జీవనాన్ని అలవరుచుకొని సమాజంలో మంచిగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా channel Arunasiva at the rate of YouTube ఛానల్లో ఇప్పుడు మీరు స్టార్టింగ్ నుంచి చదవ చూడ వినాలి చూడాలి అనుకుంటే అధ్యాయాలన్నీ ఉంటాయండి. ప్రతిదీ భక్తి లైవ్ కానీ ఏదైనా సరే అప్డేట్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరూ Arunasiva at the rate of subscribe చేయండి. ఎందుకంటే మనం ఒక కంటెంట్ ఏమిటి అంటే అది కేవలం భక్తి రూపంగా కాదు, ఏదో రకంగా ప్రజలకి ఒక మెసేజ్ అనేది మనం అందించాలి. మన కంటెంట్ అదేనండి. కంటెంట్ ఏంటంటే ఇప్పుడు మనం గవర్నమెంట్ అప్డేట్లు ఉంటాయి, అది ప్రజలకు ఉపయోగపడేది. పబ్లిక్ పబ్లిక్ హెల్త్ ఉంటుంది, అవేర్నెస్ అది. అందుకనే నేను నా Arunasiva at the rate of YouTube ఛానల్లో నా ఛానల్ అనేది ఒక వీక్లీ బుక్ లాంటిదని పెట్టి మెన్షన్ చేస్తా. ఎందుకంటే వీక్లీ పుస్తకంలో అన్నీ ఉంటాయి, భక్తి ఉంటుంది, అన్నీ ఉంటాయి. అలాగే మా అరుణశివ యూట్యూబ్ ఛానల్లో కూడా భక్తి ఉంటుంది, కుటుంబ సంబంధించిన విషయాలు ఉంటాయి, ఆరోగ్య విషయాలు అన్నీ అన్నీ షార్ట్స్ రూపంలో, పెద్ద వీడియోల రూపంలో ఎప్పటికప్పుడు మన సేకరించిన వివరాలు అనేది మీకు తెలియజేస్తున్నాను. ఇటీవల మేము శ్రీ తుల్జాపూర్ భవానీ అమ్మవారి దర్శనానికని దర్శనం చేసుకున్నామండి. అమ్మవారు కూడా మన విజయవాడ కనకదుర్గ అమ్మవారి లాగా ఎంతో ఖ్యాతి పొందిన అక్కడ అక్కడున్న ప్రజానికానికి ఆమె కులదేవతగా కొలుస్తారని ఆ వీడియోలో తెలియజేస్తాను నేను సమాచారాన్ని బట్టి. కాబట్టి అమ్మవారు ఎంతో మహిమ గలవారు. చాలా మేము ప్రశాంతంగా దర్శనం చేసుకుని వచ్చాము. అక్కడ ఐదు వందల రూపాయల టికెట్లు హైయెస్ట్ ఉన్నాయండి. ఐదు ఐదు వందల రూపాయల టికెట్లు ఫ్రీ దర్శనం. ఆ వీడియో రాత్రి అప్లోడ్ చేయడం జరిగింది. అరుణశివ యూట్యూబ్ ఛానల్లో మీరు ఆ వీడియో కూడా చూడొచ్చు. గుల్బర్గాలో ఉన్న మన ఇదే కలబుర్గిలో ఉన్న దర్గా దర్గా గురించి ఇలా ప్రతి వీడియోలు మేము చేసి మన యూట్యూబ్ ఛానల్లో మనం ఉంచడం జరిగింది. రెండు వేల పైన వీడియోలు ఉన్నాయి. మీరు నచ్చిన అంశం అనేది మీరు ఏదో ఒకటి ఏదో ఒకటి ప్రతి దానిలో అంశం లేకుండా నేను షార్ట్ అనేది అప్లోడ్ చేయనండి, వీడియో అప్లోడ్ చేయను. ఏదో ఒకటి ఏదో ఒక చిన్న విషయం అన్నా, ఇప్పుడు ఇది తింటే ఆరోగ్యం, ఇది తింటే అనారోగ్యం, ఇలా ఉంటుంది వీడియోలు. ఈ మన ఈ లైవ్లో పాల్గొన్న వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం ఈరోజు సెలవు తీసుకుందాం.